పొత్తుల వల్ల కొందరికి టికెట్లు ఇవ్వలేకపోయా. 200, 500 నోట్లు కూడా రద్దు చేయాలి చంద్రబాబు. వచ్చే ఎన్నికల్లో పొత్తుల వల్ల కొంతమంది నేతలకు టికెట్లు ఇవ్వలేకపోయానని, టీడీపీ కోసం పనిచేసిన 31 మంది నేతలకు టికెట్ ఇవ్వడం సాధ్యం కాలేదని చంద్రబాబు అన్నారు. అయితే పార్టీకి వారు చేసిన సేవలను తాను మర్చిపోలేదని, ఇకపై మరవబోమని స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం ఓట్లు చీల్చవద్దనే ఉద్దేశంతో ఎన్నికల్లో ఉమ్మడిగా పోటీ చేస్తున్నామని తెలుగుదేశం అధినేత చంద్రబాబు తెలిపారు. మూడు పార్టీల్లోనూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్లు ఉన్నారని చెప్పారు. పొత్తుల కారణంగా అందరికీ టికెట్ ఇవ్వడం సాధ్యం కాలేదని వివరించారు. పొత్తులతో సంబంధం లేకుండా కొందరు సీనియర్లకు కూడా టికెట్లు ఇవ్వలేకపోయానని చెప్పారు. ఈ మూడు పార్టీల నేతలు త్యాగాల పునాది రాష్ట్ర భవిష్యత్తుకు ఊతమిచ్చేలా ఉండాలని ఆకాంక్షించారు. రాగద్వేషాలకు, రికమెండేషన్లకు అతీతంగా విజయావకాశాలు ఎక్కువగా ఉన్న అభ్యర్థులను ఎంపిక చేసినట్లు చంద్రబాబు తెలిపారు. పార్టీ పరంగానే కాకుండా సొంతంగా ఓట్లు వేయించుకునే వారిని నిలబెట్టిన అభ్యర్థులు గెలిచేలా బేరీజు వేసుకునే మూడు పార్టీల అభ్యర్థులను ఎంపిక చేస్తున్నామని వివరించారు. టికెట్ దక్కని నేతల త్యాగాన్ని పార్టీ గుర్తించుకుంటుందని, ప్రభుత్వం ఏర్పడ్డాక వారికి తగిన న్యాయం చేస్తామని ఈ సందర్భంగా చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇక దేశంలో పెద్ద నోట్ల రద్దు కావాలనేది తన ఆలోచన అని, ప్రధాని నరేంద్ర మోదీ కూడా ఈ దిశగానే అడుగులు వేస్తున్నారని టీడీపీ అధినేత చంద్రబాబు వెల్లడించారు. వైసీపీ వంటి పార్టీని కట్టడి చేయాలంటే డిజిటల్ కరెన్సీ రావాలని అభిప్రాయపడ్డారు. రూ 200, రూ 500 నోట్లను కూడా రద్దు చేసే పరిస్థితి రావాలని అన్నారు. రాష్ట్ర సంపదనంతా హవాలా మార్గంలో విదేశాలకు తరలిస్తున్నారని ఆరోపించారు. తమ అక్రమాలను ఇప్పుడు అంతర్జాతీయ స్థాయికి విస్తరించారని చంద్రబాబు తెలిపారు. జగన్ రాజకీయాన్ని వ్యాపారం చేశారని ధ్వజమెత్తారు. అసలు జగన్ వంటి ముఖ్యమంత్రిని ఎక్కడా చూడలేదని, జగన్ నోరు తెరిస్తే అబద్ధాలు మాట్లాడుతుంటాడని చంద్రబాబు అన్నారు.